జస్ట్ ఫోటోలు పెడతారు సార్, జస్ట్ ఫోటోలు పెడతారు అంతే.
అంటే ఉన్నాడా? ఉన్నాడా?
మరి ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఓపీ తీసి ఒకసారి మీరు చెక్ చేసి చూడండి సార్. ఏ రోజు సార్.
ఎప్పుడన్నా అంటే నేను క్యాంపు మీద ఇక్కడ.
క్లాత్ తీసేసి నొప్పులు గిట్ల తక్కువైనట్టు సెలైన్ బాటిల్స్ ఎక్కించాను.
అయినా కానీ అట్లనే ఉందంట.
మళ్ళీ.
అడ్మిట్ చేసి ఉంచిండ్రా ఇక్కడ ఇంజక్షన్?
మా ప్రోగ్రామ్ ఆఫీసర్ ఎంహెచ్ఎన్ గారితో కలిసి ఇక్కడ విచారణ చేయగా, సో డెలివరీ ప్రోటోకాల్ ప్రకారమే జరిగిందని వాళ్ళ డాక్టర్లు చెప్పారు. అయినప్పటికీ మేము తగు విచారణ చేయడానికి వాళ్ళకు ముందస్తుగా మెమోస్ ఇష్యూ చేయడం జరుగుతుంది. తర్వాత విచారణ కొనసాగిస్తాం. విచారణ అనంతరం తగు చర్యలు తీసుకుంటాం. అదే దానిపైనే మేము మెమో ఇష్యూ చేసి ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేస్తాము. తర్వాత మేము చర్యలు తీసుకుంటాం. ఈ ఆరోపణలన్నింటిపైన ఎక్స్ప్లెనేషన్ అడుగుతాం.
అట్లాంటి వారిని ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
అది శాఖాపరంగా తీసుకుంటాం, మేము కాదు, కలెక్టర్ గారికి నివేదిస్తాం. తర్వాత కలెక్టర్ ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటాం.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నరేష్. నేను కమలాపూర్ సిహెచ్సి సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను. సో నిన్న రాత్రి అనగా మనకు ఆదివారం రాత్రి ఒక బాలింత ఉప్పల్ గ్రామం నుంచి తిరుమల అనే పేషెంట్ ఒక బాలింత కడుపు నొప్పితో రావడం జరిగింది. ఆమెకు 1 month 1 week back మన దగ్గరే నార్మల్ డెలివరీ అయింది. బేబీ 3.5 kgs అప్పుడు డెలివరీ అయింది. ఆ డెలివరీ అయ్యే ప్రాసెస్లో మనకు ఏదైతే గర్భసంచి ముఖద్వారం దగ్గర చిన్న కండరాల దగ్గర చిన్న కోత ఉండడం వల్ల అక్కడ ఒక 3-4 కుట్లు వేసి అక్కడ యాజ్ పర్ ప్రోటోకాలే ఫర్దర్గా బ్లీడింగ్ కాకుండా ఉండడం కోసం ఒక ప్యాక్ పెట్టి పంపడం జరిగింది. దాని తర్వాత పేషెంట్ 2 days తర్వాత హాస్పిటల్కి రివ్యూ కోసం రమ్మని చెప్పారు. కాకపోతే పేషెంట్ వాళ్ళు అది మాకు చెప్పలేదని చెప్తున్నారు. దాని మీద మేము విచారణ జరిపించాము. గైనకాలజిస్ట్ని వివరణ కోరగా అది యాజ్ పర్ ప్రోటోకాలే, బ్లీడింగ్ ఎక్కువ అవ్వద్దు, బిగ్ బేబీని డెలివరీ చేశాం కాబట్టి బ్లీడింగ్ ఎక్కువ అవ్వద్దన్న ఉద్దేశంతోనే మేము ప్యాక్ పెట్టడం జరిగింది, అది మర్చిపోయింది కాదని చెప్తున్నారు. అయినప్పటికీ మీడియాలో వచ్చిన కథనాల ప్రకారము ఈరోజు కలెక్టర్ గారి ఆదేశానుసారము మన డిఎంహెచ్ఓ గారు డాక్టర్ అప్పయ్య గారు, మన డిసిహెచ్ఎస్ గారు డాక్టర్ గౌతమ్ చౌహాన్ గారు హాస్పిటల్కి విజిట్ చేయడం జరిగింది. వాళ్ళు విచారణ జరుపుతున్నారు. అడ్వాన్స్గా ఆ రోజు డ్యూటీలో ఉన్న వాళ్ళకు మెమోస్ ఇష్యూ చేయమని చెప్తున్నారు. వారి ఆదేశానుసారం వాళ్ళకి అడ్వాన్స్ మెమో ఇష్యూ చేసి ఫర్దర్గా విచారణ జరిపినాక ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ తీసుకుంటామండి.